అందరికీ నమస్తే అండి. Welcome to my channel Telugu కథలు సమయము. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉందంట. ఆ చెరువు పక్కన ఒక చెట్టుపై ఒక కోతి నివసిస్తూ ఉందంట. ఆ కోతి చాలా తెలివైందంట. ఈ చెరువులో ఒక మొసలి తన భార్యతో నివసిస్తూ ఉందంట. ఆ ముసలికి అంతో ఆకలేసిందంట. ఆకలితో ఆ కోతి దగ్గరికి వచ్చిందంట. ఆ కోతి చెట్టుకుండే పళ్ళు ఆ మొసలికి ఇచ్చిందంట. ఆ మొసలి ఆ పళ్ళు తిని ఎంతో ఆనందించిందంట. ఆ రోజు నుంచి ఆ మొసలి కోతితో ఫ్రెండ్షిప్ చేసిందంట. ఆ రోజు నుండి కోతి మొసలి ఎంతో ఆనందంగా ఆడుకుంటూ ఉన్నాయంట. ఈ విషయమంతా ఆ మొసలి తన భార్యతో చెప్పిందంట. తన భార్య ఆ పళ్ళు తిన్న కోతి ఎంతో తీయగా ఉంటది, నాకు ఆ కోతి గుండు కావాలి అని చెప్పిందంట. ఆ విషయం ఆ కోతికి చెప్పకుండా మా ఇంటికాడ మీకు ఒక విందు భోజనం ఏర్పాటు చేశాను, నువ్వు మా ఇంటికి రా అని చెప్పిందంట. అని చెప్పి తీసుకెళ్ళిందంట. దానిలోని ఆ కోతికి నిజం చెప్పిందంట. నా భార్య నీ గుండెకే కావాలని, అందుకే నేను తీసుకెళ్తున్నాను నేను చంపడానికి అని చెప్పిందంట. ఆ అప్పుడు ఆ కోతి ఎంతో భయపడిపోయి నా గుండెకాయ ఆ చెట్టు మీద ఉంది అని చెప్పిందంట. నన్ను వెనక్కి తీసుకెళ్దామంటే చెట్టు మీద ఉన్న గుండెకాయ తీసి నీకు ఇస్తాను అని చెప్పిందంట. అప్పుడు ముసలి వెనక్కి తీసుకెళ్ళిందంట. అప్పుడు ఆ కోతి గపుక్కుని చెట్టు ఎక్కేసి పారిపోయిందంట. అప్పుడు ఆ కోతి ముసలితో, ముసలి ముసలి ఈ రోజు నుంచి నీతో ఫ్రెండ్షిప్ చేయను, నువ్వు మంచిదానివి కాదు అని చెప్పి వెళ్ళిపోయిందంట. ఇదేనండి కోతి ముసలి కథ. నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.